ఆకాశమండలము నీతిని కురిపించునట్లు అంతరిక్షమా మహావర్షము వర్షించుము. భూమి నెర్రలు విడిచి రక్షణ ఫలించునట్లు భూమి నీతిని మొలిపించునుగాక. యెహోవానగు నేను దాని కలుగజేసియున్నాను.
ఇక్కడ ఏం కనపడింది మనకి? రెండు మాటలు మనం ప్రాముఖ్యంగా గమనించాలి. ఈ రెండు మాటలు ఏంటిదనగా, ఒకటి రక్షణ, ఒకటి నీతి అనే మాట ఇక్కడ రాయబడింది. కాబట్టి ఈ రోజు మనం ఏర్పాటు చేయబడింది మన జీవితాన్ని రక్షించే దేవుణ్ణి సేవించడానికి. ఈ రోజు మనం ఏర్పాటు చేయబడ్డాం. మన జీవితాలు ఆయనకి మహిమ తెచ్చే విధంగా మన జీవితాలు ఏర్పాటు చేయబడ్డాయి అనేది మనం గ్రహించాలి. దేవుడు ఎప్పుడు కూడా మనిషి జీవితంలో మీరు గమనిస్తే దేవుడు రక్షణతో పాటు నీతిని కూడా చూస్తారు. అనగా with salvation God deals with righteousness అనేది గమనించాలి. మనము ఎప్పుడైనా మనం వాక్యం చదివేటప్పుడు వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. దేవుని స్తోత్రం. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. ఈ విశ్వాస జీవితము ఏ విధంగా నీతిమంతులుగా అయ్యేటట్టు మన జీవితాల్లో అడుగులు వేస్తున్నాం, మనం నీతిమంతులుగా జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. చాలా మంది జీవితాల్లో నేను గమనిస్తే ఈ రోజుల్లో ఈ తరంలో ఉన్న వారిని నేను ప్రాముఖ్యంగా గమనిస్తే వాక్యం మాత్రం అద్భుత రీతిలో వింటున్నారు, వాక్యం మాత్రం అద్భుత రీతిలో వింటుంటారు, వాలంటరీ వర్క్ చేసేస్తుంటారు, సంఘానికి రెగ్యులర్ గా వెళ్తుంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ నీతి ఉందా? Is there righteousness? ఆ నీతి ద్వారానే దేవుడు వారితో డీల్ చేస్తారు మనుషులతోని అనేది మనం గ్రహించాలి. మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. పన్నెండు మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా అటెండ్ కాని మీటింగ్ చెప్పండి నాకు ఏదైనా. ఇస్కరియోతు యూదా ప్రతి మీటింగ్ అటెండ్ అయ్యాడు. అటెండ్ కాని మీటింగే లేదు ఇస్కరియోతు యూదా. అన్ని మీటింగ్లే అటెండ్ అయినా చివరికి చేసిన పని ఏంటిది? దేవుణ్ణి మోసం చేశాడు. ఈరోజు నేను నేను కూడా ఆలోచించవలసింది, మనం కూడా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతుంటాం, వాలంటరీ వర్క్ చేసేస్తుంటాం. సండే ఎలా ఉంటుంది అని అంటే ఇంకా దేనికి కేంద్రితం చేయం. కానీ సండే తర్వాత వారమంతా నీతిమంతులుగా మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. We are created in this world to serve the Lord of salvation. మన జీవితాన్ని మార్చే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు, మనల్ని పరలోకంలోకి నడిపించే దేవుడు. ఆ దేవుడు మన జీవితాలు ఏ విధంగా మనతో సంప్రదిస్తారు అనగా పాపుల్ని పరిశుద్ధులుగా చేయడానికి, నీతిమంతులుగా తయారు చేయడానికి దేవుడు మనతో ఉంటారు అనేది మనం గమనించాలి. ఉన్నామా? ఆ ప్రశ్న మనం వేసుకోవాలి.